హాయ్ అండి, నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వీడియోలు చూడండి. నాగమణి రెడ్డిని, నాగమణి రెడ్డి ఛానల్ నుంచి అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు మా హోమ్ టూర్ చూపించమని నా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ రోజుల్లో ఎక్కడెక్కడో సెటిల్ అయిపోతున్నాం, స్నేహంగా ఉన్న వాళ్ళం కూడా కొంతమంది ఆ ఊర్లో ఆ ఊర్లో అలాగా వాళ్ళందరూ నా ఛానల్ చూసాక కూడా నాకు ఫోన్లు చేసి మీ హోమ్ టూర్ చెయ్యి అని అడుగుతున్నారు. అందుకని నేను ఇవాళ హోమ్ టూర్ చేస్తున్నానండి. అది చూడండి. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరండి, నేనే వీడియో తీసుకుంటున్నాను, నేనే పోస్ట్ చేయాలి. అందువల్ల నేను తీస్తూ మీకు కనపడలేను కాబట్టి ముందుగానే చెప్తున్నాను. నా వీడియో చూడండి, చూసిన తర్వాత మా house tour ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చేయండి. మళ్ళీ మొత్తం చూశాక ఒకసారి కలుద్దాం. మా హౌస్ ఎంట్రన్స్ అండి, ఫేస్ ఇలా ఉంటుంది. ఇది తూర్పు ఫేస్ వాకిలి. ఇది ఫోర్ స్టైర్ బిల్డింగ్ అన్నమాట. ఫస్ట్ టూ స్టైర్స్ మేము స్కూల్కి ఉపయోగించుకుంటూ ఉంటాను. థర్డ్ స్టైర్లో మేము ఉంటాం. ఫోర్త్ స్టైర్ కూడా పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్గా, ఆయా ఉండడానికి అలా రూమ్లు ఏర్పాటు చేసుకున్నాం. ఎంట్రన్స్ బాల్కనీ అండి ఇది. ఇది ఎంట్రన్స్ బాల్కనీ అంటే ఫ్రంట్లో ఉంటుంది. మాది తూర్పు ఫేసింగ్ వాకిలి కదా, ఇదండి మాకు ఇలా ఉంటుంది. ఇక్కడంతా మనీ ప్లాంట్ ఒకటి పెంచుకుంటున్నాను. నాలుగు చైర్స్, ఒక సోఫా మాత్రం వేస్తాం. కొంచెం వాన పడ్డా జల్లు పడుతుంది కాబట్టి విలువైన వస్తువులు అవి పెట్టకూడదనే ఉద్దేశంతో ఇవి పెడుతుంటాను. ఉయ్యాలండి, ఎప్పటి నుంచో ఉంది. ఇది కూడా twenty five years thirty years అవుతుంది తెచ్చుకొని, అలాగే వాడుకుంటున్నా. మాకు ఎంట్రన్స్లో రాగానే లాఫింగ్ బుద్ధ అది, ఇటు వినాయకుడి బొమ్మ ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి గ్రిల్స్ మొత్తం అండి, చుట్టూరు ఓపెన్ అనేది లేకుండా ఫుల్గా గ్రిల్స్ వేపించేసాం. అంటే ఒక ఇంటికి ఒక ఇంటికి సంబంధం, అన్నీ సెంటర్ కాబట్టి ఇరుకిరుగ్గా ఉంటాయి కదా ఇళ్ళు, ఒక ఇంటికి ఒక ఇంటికి ఎగిరి దూకి వచ్చేంత అవకాశం కూడా ఉంటుంది. అందుకని చాలా పకడ్బందీగా ఉంటుంది, ఒక పెట్టెలాగా అనే ఉద్దేశంతో ఇలా కట్టేసాం. ఇవన్నీ కూడా నేను అల్లుకున్నవేనండి. ఇవి ఇలాంటి ఇవన్నీ కూడా ఈ ఉట్లు ఇవన్నీ కూడా నేనే అల్లాను. మీకు ఎవరికైనా కావాలి అంటే ఒకసారి తెచ్చి క్రోషియో వైర్ అనే దాంతో అల్లుతూ ఉంటాను. అవి కూడా అల్లుకొని నేను వేలాడేస్తూ ఉంటాను. ఇంకా ఉండాలి ఎక్కడో లోపల చాలా. ఇదిగో ఇక్కడ కూడా ఒకటి, ఇక్కడ ఒరిజినల్ ప్లాంట్ ఒక రెండు మూడు పెట్టాను. ఇవన్నీ కూడా నేను అల్లిందేనండి. ఇది మనం కొనక్కొచ్చేస్తే దొరికేవి కాదు. స్నఫ్ అయ్యేసరికి అలా ఉందండి. రెడ్, వైట్, బ్లూ అలా రకరకాలుగా అల్లేదాన్ని. ఇది మా ఎంట్రన్స్ అండి, ఫస్ట్ బిగినింగ్.
ఇది మా మెయిన్ హాల్ అండి, పెద్ద హాలు. ఈ హాల్లో సోఫా సెట్, దివానా కట్ అవన్నీ ఇక్కడే వేసుకుంటాను. ఇవి ఇది చూడండి, చాలా బాగుంటుంది. చక్కగా మంత్రాలన్నీ పన్నెండు రకాలు వస్తూ ఉంటాయి. ఇది మా వారు రిటైర్ అయినప్పుడు గిఫ్ట్గా ఇచ్చారు వాళ్ళు. అలాగే ఇదొక చిన్న, ఇది ఇంతకుముందు టీవీ పెట్టుకునే స్టాండ్ అనమాట. ఇప్పుడు నేను అదేదో వేరుగా వాడుతున్నాను. ఇలా సోఫాలు ఉంటాయండి. ఈ సోఫా సెట్టు దాని పను అలా రకరకాలు వస్తూ ఉంటాయండి. మనం మార్చే కొద్దీ రక రకరకాలు వస్తూ ఉంటాయి. అలాగే చూడండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి వాష్ బేసిన్ పెట్టించుకున్నానండి లోపలే. ఎందుకంటే ఇక్కడ వాష్ బేసిన్ జనాలకు ఎవరికైనా గబుక్కుని తిన్నా ఏమైనా మనం పెట్టినప్పుడు చేయగడుక్కోవడానికి ఉంటుంది అని. అలాగే ఇక్కడ పెద్ద ఈ కుండీలు కొన్నానండి. ఇవి బాగా పూల కుండీలు. ఇలాంటివి రెండు కొన్నాను, ఒక్కోటి ఫోర్ ఫోర్ హండ్రెడ్ పెట్టి పెద్ద పెద్దవి. ఒకటి పైకి వచ్చేటప్పుడు ఒకటి పగిలిపోయింది. ఆ ఉన్నదాన్ని జాగ్రత్తగా కొంచెం కలర్స్ వేస్తూ ఉంటాను. మాకు ఈ కుండీ పక్కనే ఇటువైపున షెల్ఫ్లు ఇచ్చారు. అలాగే టీవీ వచ్చిందండి. ఈ టీవీని కూడా అందరూ మార్చేయండి, ఇంకా ఎన్నాళ్ళు ఇదే పాత టీవీ అంటారు. కానీ మాకు ఈ పాత టీవీ మొన్న ఇందాక మీకు చెప్పాను కదా, ఇంకొక బెడ్రూమ్లో కూడా ఇంకొక టీవీ ఉంది. ఆ టీవీ థర్టీ ఇయర్స్ దానికండి, థర్టీ మేము ఎయిటీ ఎయిట్లో పెళ్ళైన కొత్తల్లో కొన్నాం కలర్ టీవీ. అది పనిచేస్తూనే ఉంది ఇప్పటికి కూడా. ఈ టీవీ తీసుకున్నాం కదా, ఎల్జీ బాగుంది మా కలరు. నేను టీవీ వాళ్ళని కనుక్కుంటే ఇప్పుడు వచ్చే లేటెస్ట్ ఈ ఒకసారి చెడిపోయినాయి అంటే అవి తీసి పక్కన పడేయాల్సిందండి, రిపేర్ సెక్షన్ ఉండదు, మీరు వాడుకుంటున్నారుగా ఇది ఇదే కంటిన్యూగా వాడుకోండి, తర్వాత బాగాలేనప్పుడు కొనుక్కుందరు అన్నారు. అందుకని ఇదే టీవీ కంటిన్యూ చేస్తున్నామండి. తర్వాత ఇక్కడంతా షో పీసులు ఉంటాయి. నాకు అన్నీ చూశారు కదా, బొమ్మలు ఎక్కువ పిచ్చి, బొమ్మలు తెక్కొంటూ ఉంటాను. అలాగే ఈ సైడ్కి వచ్చేసరికి ర్యాకు. నాకు ఈ గుర్రాలు కూడానండి నేను షిరిడి పోయినప్పుడు కొనుక్కొచ్చుకున్నాను. ఎక్కడంతా త్రీ హండ్రెడ్కి మంచి, ఇది చాలా లెదర్తో భలే తయారు చేసినాయండి. ఈ జింకలేమో జింకలు పింగాణివి, చాలా జాగ్రత్తగా ఉంటాను. నటరాజు విగ్రహం, అలాగే సరస్వతీదేవి విగ్రహం కూడా నాకు ఎదురుగా పెట్టుకున్నాను. నా వృత్తే సరస్వతి కాబట్టి నాకు ఎప్పుడు సరస్వతిని బుద్ధుణ్ణి ఉంటూనే ఉంటుంది. ఇక్కడ నా చిన్న ఫోటో ఒకటి ఉంది. ఈ షెల్ఫ్ల్లో అన్ని గాజు సామాన్లు అవి ఇవి పెట్టుంటాను. చూపించాల్సిన దానిలో ఇదొక వెరైటీదండి. చూడండి, అది ఈ సీనరీలో వాటర్ ఫ్లో అవుతున్నట్టు ఉంటుంది. అక్కడ పిచ్చుకలు, చిలుకలు కీచ్ కీచ్ అంటూ ఉంటాయి.
అదిగో వినపడింది కదండి. అలాగా ఇక్కడ ఒక వాల్ క్లాక్ పెట్టుకున్నాం. నాకు ఈ ధర్మచక్రాలంటే ఇష్టం కాబట్టి తెచ్చి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టుకున్నాను. ఈ పైన మా ఫోటోలు ఉంటాయండి. ఇక్కడ దేవుడి ఫోటోలు అన్నీ ఉంటాయి. ఇంట్లోకి రాగానే చాలామంది మీ ఇంట్లోకి రాగానే పాజిటివ్ ఎనర్జీ లాగా ఉంటుందండి ఈ పటాలన్నీ చూడగానే అంటుంటారు. కిందింటికి ఎలాగ పెట్టుకునేవాళ్ళు ఇక్కడ కూడా పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ ఈ welcome అండి, ఈ వెల్కమ్వి నేను మీకు పోయినసారి చూపించటం మర్చిపోయాను. అవి రెండు కూడా నేను అల్యూమినియంతో చేయించినవి అని. ఈ పక్కన నేను మా వారి ఫోటో ఉంది చూడండి. ఇక్కడ ఈ బొమ్మలండి, అమ్మాయిలు నెత్తి మీద పూల బుట్టలు పెట్టుకున్నట్టు బొమ్మలు క్లియర్గా కనపట్టలేదేమో, నాకు లైటింగ్కి అర్థం కావట్లేదు. అలాగే అది అమ్మాయిల బొమ్మలండి, స్నఫ్ కలర్లో ఉండడం వల్ల క్లియర్గా అనిపించట్లేదు. అదిగోండి అమ్మాయి ముఖం కనపడుతుంది కదా ఇక్కడ దగ్గరలో, అలా కిందకు ఉంటుందన్నమాట. అదండి ఇలా ఉంటుంది అమ్మాయి బొమ్మలు. ఇక్కడ ఒక బొమ్మ, అక్కడ ఒక బొమ్మ. ఈ కలర్ కూడానండి నేను తెచ్చి గోల్డ్ కలర్, దీనికి ఒకదానికి గోల్డ్ ఫినిష్ వేసాను, ఒకదానికి ఓన్లీ స్నఫ్ వేసాను. ఇలా ఉంటుంది. తర్వాత ఈ మూలలో కార్నర్ పీస్ తెలుసు కదండి. ఈ బొమ్మలన్నీ కూడా నేను అల్యూమినియము అలాగే ఇత్తడితో చేయించుకున్న వస్తువులు ఇవన్నీను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి మాది. ఈ బెడ్రూమ్లో మనం జనరల్గా మేము పడుకునేది ఇక్కడే. అక్కడ ఒక అమ్మాయి బొమ్మ ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఇవి తాబేళ్ళు బొమ్మలండి. అన్ని తాబేళ్ళు తాబేళ్ళ బొమ్మలంటే నాకు ఇష్టమని అన్నీ తీసుకొచ్చి ఒక ప్లేట్లో సర్ది పెట్టాను. అలాగే ఈ మంచానికి కూడా ఇరవై ఏళ్ళండి. ట్వంటీలో ఎప్పుడు టూ థౌజండ్లో తెచ్చాను. అన్నీ ఇన్నిన్నేళ్ళకి ఎలా వాడుతున్నారు అనుకోకండి, నేను అంత జాగ్రత్తగా ఏదైనా వస్తువుని వాడుతూ ఉంటాను. తర్వాత వచ్చేసరికి ఇది మా డ్రెస్సింగ్ టేబుల్ అండి. అక్కడ నా నేను వాడుకునే పౌడర్లు ఇవన్నీ ఉంటాయి. ఎక్కువ కాస్మెటిక్స్ ఎక్కువ వాడనండి నేను అసలు. ఊరికే జ్యువెలరీ బాక్సు ఏదో చిన్న చిన్న వస్తువులు ఉండే బాక్సులు ఉంటాయి. తర్వాత ఈ సైడ్ అంతా షెల్ఫ్లు వస్తాయండి. ఈ షెల్ఫ్లు ఓపెన్ చేస్తే వీటి నిండా చీరలేనండి. ఎన్ని షెల్ఫ్లు తీస్తే అన్ని చీరలు, అన్ని కనీసం ఒక వన్ థౌజండ్ పైనే ఉంటాయి నాకు శారీసు. ఏంటో ఎక్కువ కొంటూ ఉండేదాన్ని. షాప్కి వెళ్ళాను అంటే ఒక్కసారికి ఒక పది పదిహేను తెచ్చేస్తూ ఉంటాను, ఒకటి రెండు తీసుకొని రావటం కాదు. ఇదండి ఈ ఈ ఈ షెల్ఫ్ల నిండా అంతే. ఇవన్నీ పట్టు చీరలు. అక్కడ తగిలిన హ్యాంగర్స్ తగిలిచ్చేవన్నీ కూడా ఆ సైడు పట్టు చీరలే, ఇవి పట్టు చీరలేనండి. ఇగోండి ఇవన్నీ శారీసే. అలాగే ఇదిగోండి ఈ షెల్ఫ్ల నిండా శారీసే. ఇదిగో ఇవైతే లంగాలట్టుంది. ఇవన్నీ ఆ బ్లౌజులన్నీ అక్కడ పెట్టెలో పెట్టేశాను, విడి పట్టు చీరల బ్లౌజెస్. ఇవన్నీ షెల్ఫుల్లో ఉండేటువంటి బెడ్రూమ్లో ఉండే షెల్ఫుల్లో ఓన్లీ బట్టలు మాత్రంకే సరిపోద్దండి. ఇక్కడికి వచ్చేసరికి ఇది ఒక చిన్న, మొన్న ఈ మధ్య నేను చెప్పులు కని తెప్పించుకున్నా కదండి. ఆ చెప్పులు కని తెప్పించానే కానీ చెప్పులు పెట్టలేదు, చెప్పులు వేరే దానిలో పెట్టున్నాను ఆల్రెడీ. దీనిలో నాకు పనికొచ్చే పుస్తకాలు, ఈ చిట్కాలని, వంటకాల గురించి, అలాగే ఏదేంటి దేవుడి పుస్తకాలు అవేవి చాలా ఉన్నాయి. భగవద్గీత, రామాయణాలు, ఇవన్నీ నేను ఇప్పటివరకు చదవలేదులే కానండి. ఉన్న పుస్తకాలన్నీ జాగ్రత్తగా విలువ గల పుస్తకాలన్నీ ఇక్కడ పెట్టాను. విడిగా స్కూల్లో అయితే ఒక పెద్ద లైబ్రరీయే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి ఇది కూడా నేను తయారు చేసిన బొమ్మేనండి. ఎవరైనా పిల్లలు తయారు చేయటం ఎలాగ చూపించమంటే నేను చక్కగా చూపిస్తాను కూడాను. వూల్తో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది సాయిబాబా బొమ్మ, ఎవరో మాకు గిఫ్ట్గా ఇచ్చారు గృహప్రవేశం అప్పుడు. ఇదిగోండి నాకు ఇష్టమైన బుద్ధుడి బొమ్మ ఇక్కడ ఉంది. అన్ని దిక్కుల అన్ని రూముల్లో ఒక్కొక్క దిక్కడ ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి వాల్ క్లాక్ పైన ఫోటోలు అన్నీ ఉన్నాయి చూడండి. నేను ఫస్ట్ స్కూల్లో స్కూల్ పెట్టినప్పుడు ఫస్ట్ ఫోటో, తర్వాత టీచర్స్ అందరితోటి, అలాగే మా ఫ్రెండ్ తోటి, ఇక్కడ అలా అందరితోటి ఉన్న ఫోటోలన్నీ ఈ బెస్ట్ విషెస్ దానిలో నేను ఫిక్స్ చేస్తున్నాను ఫోటోలన్నీ. టైం ఇప్పుడు బెడ్రూమ్ను ఆనుకునే మాకు ఇటు బాల్కనీ వస్తుందండి. ఈ బాల్కనీలో ఇటు సైడ్న బాత్రూమ్లు వచ్చేస్తాయి. ఈ బాత్రూము సన్నగానే ఉంటాయండి మా బాత్రూమ్లు అన్నీ, అంటే వెల్లుల్లో వచ్చినవేను. సన్నగా ఉండటం వల్ల ఒక లాభం ఉందండి బాత్రూమ్లకి. ఏంటంటే మనం జారి పడిపోకుండా, ఎంతమందో బాత్రూముల్లో జారిపడి తల దెబ్బలు తగిలి చచ్చిపోయారని అంటూ ఉంటారు. కానీ ఇరుకు బాత్రూముల్లో హ్యాపీగా మనం గోడ పట్టుకొని ఆగిపోవచ్చు జారినా కూడా. ఇది మంచి లాభం అనుకుంటాను నేను ఎప్పుడు. ఇరుకు బాత్రూమ్లే వచ్చినాయి మాకు. అలాగే ఇక్కడ ఇదంతా ఇదండి, ఇక్కడ వాష్ బేసిన్ ఉంటుంది. అలాగే అందరూ తులసి మాతలను పెట్టుకుంటారు, కానీ బాత్రూమ్ దగ్గర కాబట్టి నేను మంచిగా ఒక మనీ ప్లాంట్ మాత్రమే పెట్టుకున్నాను. ఇది మా బాల్కనీ అండి. అటు ఇటువైపు కూడా అదా అలా దానికి కూడా అటువైపు దానికి కూడా అటు బాత్రూమ్ వచ్చేసి ఉంటుంది. మొత్తం మీద ఫోర్ బాత్రూమ్లు వచ్చినాయండి ఇల్లు మొత్తానికి. రెండు హాల్స్ ఉన్నాయండి, ఒక చిన్న హాలు, ఒకటి పెద్ద హాల్ వచ్చింది. ఈ చిన్న హాల్లో ఇలా సింపుల్గా ఉంటుంది. నేను చెప్పాను కదా, ముప్పై ఏళ్ల కిందట తీసుకున్న టీవీ అండి ఇది. థర్టీ ఇయర్స్ బ్యాక్ కలర్ టీవీలు. అప్పట్లో ఈ టీవీలు కూడా తక్కువ ఉండేవి. ఇక్కడ నాకు నా బొమ్మల చూడండి, ఇవన్నీ మా వారికి వచ్చిన పైన గిఫ్ట్లు అవన్నీను. ఆయన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. తర్వాత ఇవన్నీ కూడా బొమ్మలు, ఇవన్నీ ఇవన్నీ చూసారు కదా. ఈ నెమలి బొమ్మ కూడా ఎప్పుడో ఎవరు తయారు చేసి మా గిఫ్ట్గా మా స్టూడెంట్స్ ఎవరో ఇచ్చారు. చిన్న టీపాయ్, ఇక్కడ ఒక టీపాయ్ ఉంటుంది. అది టీపాయ్ కూడానండి, ఇది ఎప్పుడో ఫస్ట్లో మేము థర్టీ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్న టీపాయ్. తర్వాత ఇక్కడ ఒక రూమ్ ఉంది కదండి, ఈ రూము స్టోర్ రూమ్ అన్నమాట. ఇప్పుడు దాని నిండా సామాను ఉంది. ఆ రూమ్ మాత్రం నేను చూపించట్లేదు, ఎందుకు అంటే అక్కడ అన్నీ మేము ఈ మధ్య రీసెంట్గా పైన ఇల్లు కట్టుకున్నాం అన్నాం కదా, సామాను మిగిలిపోయినవన్నీ అవన్నీ ఆ రూమ్లో పెట్టేస్తున్నాం. తర్వాత ఈ షెల్ఫ్ల నిండా మాకు అవసరమైన వస్తువులన్నీ పెట్టుకొని ఉంటాం. ఇదే రూమ్లో ఇక్కడ మా ఫ్రిడ్జ్ కూడా ఈ రూమ్లోనే ఉంటుంది. ఇది ఒక హాల్ అండి, చిన్న హాలు. ఇటువైపు కూడా అలాగే బాల్కనీ వస్తుంది. ఈ బాల్కనీలో ఇటువైపు ఒక బాత్రూమ్లు వచ్చేస్తాయి. అంటే అన్ని వైపులా బాత్రూములు ఉన్నాయండి మాకు. నాలుగు సైడు నాలుగు బాత్రూములు వస్తాయి. మాకు కిచెన్ ఆ సైడ్ వచ్చి ఉంటుంది. కిచెన్ పక్కనే డైనింగ్ హాల్ వచ్చింది. అంటే ఈ సైడు డైనింగ్ హాల్ వస్తుంది, ఆ సైడ్ ఏమో బెడ్రూమ్ అటు ఈశాన్యం సైడు. ఇప్పుడు ఇదిగోండి ఇవన్నీను మాకు ఇక్కడ దేవుడి గది వచ్చి దేవుడు పూజలు చేసుకునే వచ్చింది. ఇదన్నీ కూడా నేను చేయనులేండి, నాకు ఎక్కువ భక్తి లేదు, ఈయన చేసుకుంటూ ఉంటాడు. దీని లోపల కూడా వెండివే దేవుడి విగ్రహాలు పెట్టుకొని ఉంటాడు ఇలాగా. తర్వాత ఇది మా డైనింగ్ టేబుల్ అండి. ఈ డైనింగ్ టేబుల్లో కూడా మనం ఫస్ట్లో మేము తెచ్చుకున్న టేబుల్ వేరండి. మామూలుగా ఈ కలర్ తెచ్చుకున్నాం. ఇది తెచ్చుకున్న తర్వాత ఈ మధ్య మేము ఈ గ్రానైట్ రాయి దీనిపైన వేయించుకున్నాం అనమాట. నాకు తినేవి అన్నీ ఇక్కడే పెడతానండి, ఎందుకంటే ఎదురుగా పెడితే ఈయన అవసరమైనప్పుడు తీసుకొని తింటాడులేని. ఫ్రూట్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక ఒక ఐదారు పది తీసి బయట పెడుతూ ఉంటాను తినేట ముందు. మిగతా అన్నీ ఫ్రిడ్జ్లోనే ఉంటుంటాయి. ఇవన్నీ తినేవి, ఈ లడ్లన్నీ అవి ఇవి చేసి పెడుతూ ఉంటాను. వేరుశనగ పప్పు ఉండలు, నువ్వులుండలు అవన్నీ అక్కడే ఉంటాయి. ఇవన్నీ నాకు డైనింగ్ టేబుల్ మీదే పెట్టుకుంటాను, ఎందుకంటే లోపల ఎక్కడో పెడితే ఈయన ఎతుక్కోవడం చేత కాదని అవన్నీ ఎదురుగా పెట్టేస్తూ ఉంటానండి. ఇంక ఇటు నుంచి డైనింగ్లో నుంచి వచ్చేస్తే ఇటు కిచెన్ వచ్చిద్దండి. ఇది కిచెన్, కిచెన్ ఎంట్రన్స్ ఇదండి. మాకు కిచెన్ కూడా ఈ ఎంట్రన్స్ ఇలా వచ్చిద్ది. ఇది రామ మంత్రం చూడండి ఎంత బాగుంటుందో, శ్రీరామ ఇటువైపు వచ్చింది. ఇటువైపు క్రోకరీ పెట్టుకునేది ఉందండి. ఇవన్నీ డైనింగ్ క్రోకరీ అన్నమాట. కొంచెం వాల్యుబుల్ వస్తువులన్నీ అవసరమైనప్పుడు తీసుకోవడానికి నాకు కొంచెం సామాన్ ఎక్కువే ఉంటుందండి. నేను కొనేటప్పుడు తెగ తెగ కొనేస్తూ ఉంటాను. ఈ సా సామాన్లన్నీ కూడా నేను వీడియోలో పెట్టాను కొన్నప్పుడు అన్నీను. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ మా క్రోకరీ అంతా చూశారు కదండి. దీని కిందనే ఒకటి ఇంకోటి నాకు ఇష్టమైన వస్తువు చూపిస్తున్నా, ఇదేనండి. ఇది వీణ. వీణ నేను ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాను. మాకు ఒకరు అమ్ముతూ ఉంటే, మాకు ఒక టీచర్గా చేస్తున్న అమ్మాయి, ఇది ఎవరికైనా మంచి వాళ్ళకి ఇస్తానండి, ఎప్పుడు గుర్తుగా ఉండాలి నా గుర్తు అంటే నేను కొనుక్కున్నానండి. కొంత నేర్చుకున్నాను, కానీ మళ్ళీ నేర్చుకోవడానికి కుదరలేదు. కానీ నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమైన దన్నమాట.
సరే, నేర్చుకోకపోయినా ఇంట్లో అనేది ఒక వీణ ఉంటే మంచిది అన్నారు కాబట్టి నేను ఈ వీణ పెట్టిన ఇంట్లోనే ఉంచుకున్నాను. నిద్ర లేవంగానే ఇలా వీణ పెట్టిన చూస్తే కనుక మనకి చాలా మంచి జరిగిద్దంటండి. వీణ చూపిస్తున్నాను మీకు. వీణ పెట్టి కూడా ఎలా ఉంటుందంటేనంటే వీణ పెట్టి కూడా చూడటానికి వీణలాగే ఉంటుంది. ఇది జనరల్గా ఇంతకుముందు నా బెడ్రూమ్లో పెట్టుకునేదాన్ని, నిద్ర లేవగానే చూడొచ్చని. ఇది జనరల్గా నేను ప్రతిరోజు లేవంగా నిద్ర లేవంగానే చూస్తూ ఉంటాను అన్నమాట. ఇది కూడా నా స్పెషల్ ఐటెం కాబట్టి నాకు ఇష్టమైన ఐటెం అని చూపిస్తున్నాను. చూడాలండి నా టాలెంట్ ఏంటో. ఏంటి అంటే ఈ ఫ్లవర్ వాజ్. ఈ ఫ్లవర్ వాజ్ ఏంటో తెలుసండి, వీణ పెట్టు పక్కనే అది కూడా ఉంటుంది. ఈ ఫ్లవర్ వాజ్ ఏంటంటే మనం ఎండాకాలంలో కుండలో మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ టైం అయిపోయిన తర్వాత కుండను పక్కన పెట్టేస్తాం. అలా పక్కన పెట్టేయకుండా నేను ఎంచక్క దానికి ఫ్లవర్స్ అన్నీ అరేంజ్ చేసాను. అది ఒక పెద్ద ఫ్లవర్ వాజ్ లాగా బ్రహ్మాండంగా ఉంటుందండి. అది రాగానే ఎంట్రన్స్లో వీణతో పాటు, అదిగోండి ఎంట్రన్స్లో వీణతో పాటు ఆ డైనింగ్ దగ్గర ఉంటుంది. చూశారు కదా. ఇది కూడా ఎవరైనా ఇంట్లో అందరి ఇళ్లల్లో ఉంటాయి కదా, ఇలా చక్కగా ఫ్లవర్స్ ఉన్నాయి అనుకోండి, అవి చక్కగా అరేంజ్ చేసుకున్నారంటే మళ్ళీ ఎండాకాలం దాకా అందంగా కనపడుతుంది. తర్వాత మళ్ళీ చల్లటి నీళ్ళు చక్కగా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే వంటగదిలోకి వచ్చేద్దాం. ఇది చిన్న సింపుల్ మధ్యతరగతి వాళ్ళ వంటగది అండి. ఈ వంటగదిలో ఇది మా పొయ్యి అండి. ఇది ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న పొయ్యి అండి. ఇలా మూత ఉంటుంది గ్యాస్ పొయ్యికి, దాన్ని మనం అవసరమైనప్పుడు ఇలా ఓపెన్ చేసి వాడుకుంటాం అన్నమాట. అప్పుడు ఫోర్ బర్నర్స్ పొయ్యి ఎందుకు వేస్ట్ అని చెప్పేసి షాప్ వాళ్ళు కూడా ఎందుకండి అన్నారు. మేము మాత్రం నాకు నేను స్కూలుకు పరిగెట్టేదాన్ని కాబట్టి వంటకు కూడా నాకు అన్నీ ఒక దాని మీద పాలు, ఒక దాని మీద టిఫిన్, ఒక దాని మీద అన్నం, ఒక దాని మీద కూర ఇలా పెట్టేసేసుకొని గబగబా చేసేసుకుని పరిగెట్టే రకాన్ని కాబట్టి నేను అప్పుడే ట్వంటీ ఇయర్స్ బ్యాకే తెచ్చుకున్నాను. ఇంకా కొత్తది మార్చండి అన్నా కూడా బాగా పనిచేస్తూ ఉన్నప్పుడు మార్చడం నాకు ఏ వస్తువు కూడా ఇష్టం ఉండదండి. ఇక ఈ మూలలోకి వచ్చేసరికి తిరగమాత గింజలది, ఇదేమో దీనిలో హార్లిక్స్ అని, ఈ కాఫీ పొడి, టీ పొడులన్నీ దానిలో వేసి పెట్టుకొని ఉంటాను. ఇది వచ్చేసరికి మనకి పొయ్యి దగ్గర గబక్కన అత్యవసరమైన పట్టకారు కానీ చిన్న చిన్న స్పూన్లు, లైటరు, కత్తి అవి ఉంటాయన్నమాట. నూనె డబ్బా కూడా ఈ దగ్గరలోనే పెట్టుకుంటాను. నాకు ఇక్కడ అరమర రావడానికి అవకాశం లేకుండా పోయిందండి. అంతకుముందు కింద ఉన్న ఇంటికైతే పైన చక్కగా అరబెట్టుకున్నాం, బాగా వచ్చింది. ఇక్కడ నాకు పెట్టలేదు వాళ్ళు. ఇదైతే నిన్న నేను చేశాను కదండి పొడి, మల్టీ డ్రై ఫ్రూట్స్ కాస్ట్లీ ఇవన్నీ కలిపి చేసిన పొడి దగ్గరగా పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది ఎదురుగా ఉందనుకోండి మా వారికి రోజు ఉదయం సాయంత్రం కలిపి ఇవ్వడానికి.
తర్వాత వచ్చేసరికి ఇదండి, ఇక్కడ ప్లాస్కో ఉంది కదా, ఈ ప్లాస్కోలో ఎప్పుడు వేడి నీళ్ళు పోసే ఉంచుతానండి. ఈ వెట్ వైప్స్ అండి తెప్పించానే కానీ టూ డేస్ వాడంగానే వేస్ట్ అండి. అక్కడ దూరపు కొండలు నునుపని తెప్పించుకున్నాను. తెచ్చినప్పుడు చాలా స్మూత్గా బాగుంది, తడి పీల్చినట్టుంది. కానీ ఇప్పుడు ఎండిపోయి ఏందో చూడండి ఎలా ఉందో, అసలు వేస్ట్ అండి ఆన్లైన్లో తెచ్చుకోవటం మనం. తర్వాత ఇది అలాగే వేస్ట్ అని అనుకున్నా కానీ తెచ్చిన నేరానికి వాడేసుకుంటున్నాను అనుకోండి. ఇక్కడ కిటికీ వచ్చిందండి. ఈ కిటికీలో అయితే నాకు చిన్న మనీ ప్లాంట్, అలాగే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఒక దానిలో పెట్టుకున్నాను. ఒక చిన్న పక్షి ఉంటుంది. ఇటుకొచ్చేసరికి ప్లేట్లు, గ్లాసులు అన్నీ కప్పులు పెట్టుకునేటువంటి ఒక ర్యాక్ ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో ఉందండి, కింద ఉన్నప్పటి నుంచే స్పూన్లు అవన్నీ పెట్టుకోవడానికి. ఇటువైపు వచ్చేసరికి హ్యాండ్ ఖర్చు ఖర్చు చేయి తుడుచుకోవడానికి, అలాగే అంట్లు తోముకునేటప్పుడు గ్లౌజు, టైల్స్ రుద్దుకునేది అవన్నీ ఉంటాయి. ఇక్కడ ఉప్పులు కారాలు ఇవన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ నాకు సామాను పట్టక రెగ్యులర్గా వంట చేసుకోవడానికి పనికొచ్చే ఇవన్నీ కూడా ఇక్కడే పెట్టుకున్నాను. అడుగును చూడండి మట్టి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలని అడుగును పెట్టేశాను. అలాగే స్టీల్ సామాను వాడుకునే సామాన్లు అవన్నీ ఉంటాయండి, నేను తీసి చూపించట్లేదు. నాకు ఆ షెల్ఫ్లు నేను రోలింగ్ షెల్ఫ్స్ పెట్టమన్నానండి, కానీ వాళ్ళు ఏదో ఇలా పాడు చేసి వెళ్ళారు కట్ చేయకుండా. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఒక చిన్న షెల్ఫ్ పెట్టించుకున్నానండి కావాలని, ఓపెన్ షెల్ఫ్, వస్తువులుగా బుక్కని తీసుకుని వాడుకోవడానికి. హైట్ వైజ్గా నేను ఇంట్లో ఉన్న డబ్బాలే, నేనే స్పెషల్గా ఏం కొనలేదండి. ఇవన్నీ ఇంట్లో మనం ఏమైనా తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, ఆ డబ్బాలే వాడుతున్నాను. ఈ చిన్న వాటిలన్నీ పావు కేజీలు అట్లాంటివి పోస్తుంటా, కొంచెం పెద్ద వాటిలో అర కేజీలు, ముప్పావు కేజీలు, ఆ పైకి వచ్చేసరికి కేజీలు అట్ట పోస్తూ ఉంటాను. ఇక్కడ ఆర్టిఫిషియల్ ప్లాంట్సే వేలాడేశాను. తర్వాత కిందకు వచ్చేసరికి నాకు ఓవెన్ ఇక్కడ పెట్టుకున్నానండి. ఓవెన్లో బౌల్స్, గాజు ఇవి ఇక్కడ పెట్టుకుంటాను. ఈ లోపల నేను లోపల పెట్టేసింటా. ఇక్కడ మిక్సీ ఇవి పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది. నాకు చిన్న కిచెన్ అవ్వటం వల్ల అండి ఈ గ్రైండర్ కానీ అలాగే రైస్ కుక్కర్స్ బయట పెట్టుకోవడానికి వల్ల కాలేదండి. ఈ షెల్ఫ్ల నిండా కూడా స్టీల్ సామాన్లే ఉంటాయండి, కొత్త కొత్త అన్ని వస్తువులు. తర్వాత వచ్చేసరికి దీని నిండా ఏమో పప్పులు ఉప్పులు పోసుకునే స్టీల్ డబ్బాలు అవన్నీ ఉంటాయి. ఇక్కడ మిగిలిపోయిన చిన్న చిన్నవి ఇవన్నీ కూడా దీనిలో ఉంటాయి. నెక్స్ట్ ఈ షెల్ఫ్లోకి వచ్చేసరికండి, ఈ షెల్ఫ్లో మాత్రం రైస్ కుక్కర్సు, అలాగే గ్రైండరు, పైనేమో ట్రేస్ అండి. నాకు చాలా ట్రేస్ ఉన్నాయి ఉంటాయని చెప్పాను కదా, అవన్నీ కూడా పెట్టేశాను అక్కడ. ఇవన్నీ ఇక్కడిక్కడే నేను స్విచ్ కూడా పెట్టించుకున్నానండి. ఇక్కడైనా సరే రైస్ కుక్కర్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, గ్రైండర్ కూడా ఇక్కడ వేసుకోవచ్చు. కానీ బయటకు తీసే వాడుతుంటాను, కౌంటర్ టాప్ మీద పెట్టుకొని ఇక్కడైనా వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో అప్పుడు పెట్టాను. కానీ ఎటు ఓపెన్ చేసి అవన్నీ పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఇవి వాడుకుంటుంటాను. ఇక కిందకు వచ్చేసరికి ఉల్లిపాయలు అవన్నీ అవి ఇవి అన్ని వస్తువులు పెట్టేను ఉంటాయండి. ఇక్కడంతా జాడీలు ఉంటాయి. ఇక్కడంతా వచ్చేసరికి బియ్యం డబ్బా, అలాగే ఇక్కడేమో సిలిండర్లు, ఒక సిలిండరే ఉంటుంది లోపల, బయట పెడతారు. రెండు సిలిండర్లు పక్క పక్కన ఉండటం మంచిది కాదంటారండి. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ కూడా అన్ని వాడుకునే వస్తువులే ఉంటాయండి, స్టీల్ వస్తువులు ఇవన్నీ. నేను ఇదండి నా వంటగది, చిన్న వంటగది. ఇంకా పైన కూడా ఉంది, అక్కడ క్లోజ్ ఏం చేయించలేదు. అక్కర్లేని వస్తువులు వాడనివి పెద్ద పెద్దవి అనుకునేవన్నీ నా పైన పడేస్తూ ఉంటాను. అక్కర్లేని వస్తువులు పడేయలేక దాచుకోవటం ఇవన్నీను. ఇది మా కిచెన్ అండి. ఈశాన్య వైపు నుంచి తలుపు తీస్తే ఇటువైపు ఇంకొక బెడ్రూమ్ లాగా వాడుకుంటున్నామండి, గెస్ట్ బెడ్రూమ్ ఇది. ఈ గెస్ట్ బెడ్రూమ్లో కూర్చోవడానికి ఒక సోఫా వేసాము. అలాగే ఈ బెడ్ బెడ్ ఉంటుందండి, ఒక బెడ్. ఈ బెడ్ కూడానండి, ఈ మంచము పట్టె మంచం అంటారు దీన్ని. ఈ పట్టె మంచము ఎప్పటిదంటే అది నా చిన్నప్పుడు చేసిన మంచం ఈ నాకు ఇచ్చారు ఈ పట్టె మంచం. దీని మీద మన రంగులు వేసేటప్పుడు రంగులు అంటుకున్నాయండి, మళ్ళీ మంచి రంగు వేయించాలి. ఇక్కడ అన్నీ కూడానండి ఈ తొర్రలు ఉన్న దగ్గర నా చిన్నప్పుడు అసలు ఎంత అందమైన బొమ్మలు ఉండేవోనండి. కృష్ణుడు, సత్యభామ, కృష్ణుడు, యశోద, అలాంటి మంచి మంచి బొమ్మలు ఉండేవండి. ఆ బొమ్మలతో అవి అద్దాలు ఇక మేము పైకి వచ్చేటప్పుడు అటు ఇటు పగిలిపోతాయని తీసేసాము, అది ఇంకా బిగించాలి. తర్వాత ఇది నా ఆస్తి అండి, నేను నా మిషన్ అనమాట అది. నేను ఈ మిషన్ కోసం మా ఇంట్లో నాలుగు రోజులు అన్నం తినకుండా అలిగి, మా అమ్మ వాళ్ళు నీకెందుకు వద్దు మిషను అంటే చేత కాకుండా ఎందుకు అన్నా కూడా అలిగి గొడవ చేసి, ఇంకా ఇగో ఈ మిషన్లో కుట్టాల్సిన జాకెట్లు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయండి. కొన్ని కట్ చేసి పెట్టాను, అది కుట్టడానికి ఇంకా టైం కుదరక అది పక్కన పెట్టాను. ఈ మిషను ఉషా మిషన్ అండి. అసలు ఇది నేను తీసుకొని థర్టీ ఫోర్ ఇయర్స్ అయ్యి ఉంటుందండి ఈ మిషన్కి. అంటే నా బట్టలే కుట్టుకుంటాను, మనం నాకు చేతైనంత వరకు వేరే ఎక్కడికి వెళ్ళను. నైటీలు, లంగాలు, జాకెట్లు, అలాగే ప్రతిదీ ఏది అన్నీ నేనే కుట్టుకుంటుంటాను. ఈ మిషన్కి కూడా థర్టీ ఫోర్ ఇయర్స్, కానీ ఏనాడు పెద్ద రిపేర్ ఎప్పుడు చేయించరగనండి, నేనే జాగ్రత్తగా కుట్టుకుంటూ ఉంటాను కాబట్టి. అలాగే ఇటు ఒక సోఫా సెట్ ఉంటుంది. ఈ సోఫా పక్కన ఒక చిన్న ఫ్లవర్ ప్లాంట్ పెట్టాను. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న కూర్చోవడానికి సిట్టింగ్ చిన్నది ఉంటుంది. దీని తర్వాత అటాచ్గా ఇంకొక చిన్న హాల్ ఉంటుంది. ఇది మా రెండో బెడ్రూమ్ అండి, ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది ఇదండి మొత్తం మా ఇంటి రూపురేఖలు. చూశారు కదా మా హోమ్ టూర్ ఎలా ఉందో. నేను మా ఇల్లంతా మీకు పువ్వుల తోటలాగా అంత బొమ్మల తోటలాగా కనపడి ఉంటుంది. ఎందుకంటే నాకు ఇంటి నిండా బొమ్మలు, అలాగే పువ్వుల డెకరేషను అవన్నీ చాలా ఇష్టము.
అటు వాటికి చాకరీ ఎప్పుడు దులుపుకుంటూ శుభ్రం చేసుకుంటూనే ఉండాలి. నాకు చేత అయినంతలో ఖాళీ ఉన్నప్పుడు చేసుకుంటూనే ఉంటాను. అయితే అందరంతా పరిశుభ్రంగా ఉండాలి, ఇంత దుమ్ము లేకుండా ఉండాలి అనుకునే అంత గొప్ప మనిషిని. ఎందుకంటే మనం మట్టిలో పుట్టాము, రైతు బిడ్డలమి, మట్టిలో పోతాము, ఏముందలే అన్నట్టుంటానే కానీ మరీ తుడిచిందే తుడిచి కడిగిందే కడిగంటే మాత్రం చేసుకోలేను. నా టూర్ ఎలా ఉందో మీరు చూస్తే మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఇంకేదన్నా నా ద్వారా మీరు చూడాలనుకున్న వీడియో ఏమన్నా ఉంటే అడగండి, తప్పనిసరిగా చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి friends. Thanks for watching friends. Bye. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా.